ఇంకో హ్యాండ్ మిడిల్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇటు 5, ఇటు 5. అటు 5 ఇటు 5 కుచ్చులు పెట్టేశాను. సేమ్ యాజ్ it is ఇలా కూడా ఇటు కూడా పెట్టేయాలి.
ఇంకా దగ్గర.
ఇలా లైనింగ్ అటాచ్ చేయాలి.
ఇలా మెల్లమెల్లగా ఇలా అనుకుంటూ కుట్లు వేయాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయాలి. చూడండి, దీనికి పట్టి పెడతాను. ఇది ఈ చీరలో అది పట్టి చూడండి, హ్యాండ్స్ కొంచెం frills పెట్టేసాను కదా, ఇటు ఇటు హెవీగా కాకుండా తక్కువ ఇట్లా లేస్ వేసాను. శారీలో ఇది దీన్ని అటాచ్ చేద్దాం బ్లౌజ్కి. ఇక్కడ మిడిల్ పార్ట్ తీసుకోవాలి. ఈ మిడిల్ పార్ట్కి జాయిన్ చేయాలి. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఇది లోతు తీసుకోవాలి. ఇక్కడ కూడా దీనికి లోతు తీసుకున్నాం ఆల్రెడీ మనం ఫ్రంట్లో. మిడిల్ పార్ట్ నేను జాయింట్ చేస్తాను. మిడిల్ పార్ట్ నుంచి ఇటు కిందికి రావాలి, మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ ఇటు రావాలి, ఇటు వచ్చి మళ్ళీ ఇటు రావాలి. ఓకే చూడండి, నేను పెట్టాను మిడిల్ పార్ట్. ఇలా మెల్లమెల్లగా దీన్ని ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటా మొత్తం కింద దాకా రావాలి. మళ్ళీ అటు పైకి వెళ్ళాలి. ఇటు తిప్పేసాను. ఇలా మొత్తం కుట్టేసేయాలి. ఇటు వచ్చి మళ్ళీ ఇటు నుంచి అటు రావాలి. ఓకే చూడండి, ఇది కుట్టేసాను. ఇప్పుడు ఇటు పక్క కూడా సేమ్ అలానే పెట్టేసుకోవాలి. ఇది కుట్టిస్తా. ఇలా నేను మార్క్ చేసుకున్నాను కుట్లు ఎవరిది నా సైజు. సో ఇలా కుట్లు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఒకటి ఫిట్టింగ్ కోసం నాడలు పెడుతున్నాను సైడ్లకి. ఇలా కుట్లు వేసేసుకున్న తర్వాత ఇలా డోరీస్ వేసినాక ఇది లైనింగ్ కుచ్చులు పెట్టేసుకోవాలి చిన్న చిన్నగా. ఈ విధంగా కుట్లు పెట్టేసుకోవాలి చిన్న చిన్న కుచ్చులు. చూడండి, ఇలా half inch 1 inch just మీకు అదంతా సూటబుల్ అయ్యేంత నడుము కొలతను బట్టి పెట్టేసుకోవాలి.
ఇలా ఇలా కుట్టేసాము. మొత్తం చిన్న చిన్న పెట్టి అడ్జస్ట్ చేసేసాను. ఇప్పుడు దీన్ని పెద్ద కుట్టుతోని ఇలా కుట్టేయాలి మొత్తం. ఇలా కుచ్చులు పెట్టేస్తున్నా.
డ్రెస్.
ఈ విధంగా చిన్న కుచ్చులు పెట్టేసుకోవాలండి.
హ్యాండ్స్ కనబడుతుంది ఇప్పుడు క్లాత్.
ఇవి రాకుండా, ఇవి అడ్డం రాకుండా స్టోన్స్ మెల్లిగా ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు పైన పాటుకి కింద పాటు కుచ్చులు పెట్టింది అటాచ్ చేస్తున్నాను.
ఇలా మొత్తం అటాచ్ చేయాలి మెల్లగా. ఇలా స్టోన్స్ ఉన్నాయి, ఇవి వీటి మీద వేయకుండా చుట్టూ తిరుగుతుంది, లేకపోతే మెల్లగా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేశాను. పైకి కూడా ఇలా కుచ్చుళ్ళు పెడతాను. ఇట్లా ఇట్లా కుచ్చుళ్ళు పెట్టేసి మొత్తం కుట్టిన తర్వాత చూద్దాం. ఇది ఇలా నెక్ తీసుకున్నాను, ఇట్లా ఫ్రిల్స్ ఇచ్చేసాను ఈ విధంగా చూడండి. ఇది sari, half and half sari, ఇందులో చున్నీ, ఇందులో ప్యాంటు. సో ఈ విధంగా వచ్చింది అవుట్ఫిట్ అయితే చాలా బాగుంది. హ్యాండ్స్ చూడండి, బుగ్గల హ్యాండ్స్ పట్టి ఇచ్చాను, బార్డర్ ఇలా చున్నీకి వచ్చింది.
టోటల్గా ఇలా ఉందండి డ్రెస్.
ఫ్రిల్స్ ఇచ్చేసాను.
ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని నొక్కండి. Thank you for watching.